అందరికీ నమస్కారం. స్టేజ్ పై ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మాది ఒకటే నినాదం, గత ప్రభుత్వంలో కూడా మంత్రివర్గ విస్తరణ కల్పించడం జరిగింది. మా బంజారా సమాజంలో మాకు సముచిత స్థానాన్ని కల్పించాలని ప్రతి బంజారా సోదరుడు ఈరోజు కోరుకుంటున్నాం. గత కొన్ని రోజులు చూసుకుంటే ఎవరో ఒకరికి మంత్రి పదవి వస్తుందనే ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు చూస్తే దాన్ని ఎలా ఉందంటే ఇవాళ వద్దా ఇవాళ వద్దా అన్నట్టుగా బంజారా జాతిని తక్కువ చేయాలని చూస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, congress ప్రభుత్వం అంటే ఎప్పుడు ఉండేది బంజారా వాళ్ళు. congress ప్రభుత్వం ఎందుకు రావాలన్నా బంజారా వాళ్ళు ఓట్లు వేయడం వల్ల ఎంతో మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఒకటే, మీరు బంజారా జాతికి తక్కువ చేయాలన్నా మంత్రి వర్గాలను విస్తరణ కల్పించకపోతే రాబోయే స్థానిక ఎలక్షన్లో కంపల్సరీ వారి మూల్యం చెల్లించుకుంటారు. కాబట్టి ఇకనైనా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మాకు బంజారా జాతిని మంత్రివర్గ విస్తరణలో కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.